Hi friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో వీడియో ఏమంటే ammavodi ట్రస్ట్ నుంచి ఒక వీడియో తీస్తున్నాం. ఎందుకు ఏమంటే మా ఊర్లో గత రెండు నెలలుగా ఒక పిచ్చావిడైతే ఉండింది. ఆవిడికి ఏంది ఆమె వెంట్రుకలు, ఆమె ఏ టైంకి తింటుందో ఉంటుందో కూడా ఎవరికి తెలియదు అనమాట. కానీ అలాంటి ఆవిడకు వాళ్ళు ట్రస్ట్ వాళ్ళు వచ్చి ఆమెకు గుండు కొట్టేసి తర్వాత వచ్చి స్నానం చేపించి బట్టలేసి వాళ్ళు వాళ్ళ ట్రస్ట్కి అయితే తీసుకెళ్ళిపోతున్నారు అనమాట. ఈరోజు ఏమంటే వాళ్ళకు ట్రస్ట్ ఉంది, ఆ ట్రస్ట్కి అయితే తీసుకెళ్తున్నారు. ఇలాంటిగా మీ ఊర్లో కానీ మీ చుట్టుపక్కల కానీ ఎవరన్నా కానీ ఇలాంటి వాళ్ళు కనపడినప్పుడు ఈ వీడియో కింద అయితే నేను ఒక నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్కు మీరు వాట్సాప్లో కాల్ చేయండి అనమాట. వాట్సాప్లో వీడియో పెట్టి కాల్ చేసినారనుకో వాళ్ళు వెంటనే స్పందిస్తారు. తర్వాత ఇలాంటివి చేయాలంటే కూడా చాలా అదేమంటారు ఓపిక సహనం అనేది ఉండాలన్నమాట. ఎలా అంటే అలా చేయలేరు కదా. ఈ వీడియో మీరు పూర్తిగా చూసి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఈ వీడియో పూర్తిగా చూడండి.
ఇరవై నాలుగు గంటలు ఎండకు వానకు పడతా, వాన పడతా ఉన్నా ఎండ ఉండేది, ఎండ కాస్తానే ఎండకు ఉండేది.
మెల్లిగా మెల్లిగా. ఏమంటానా ఏమ్మా తిడతాందే మాట్లాడుతుందా?
ఓకేనా?
మీరు మాట్లాడండి.
గమ్మున ఉండు.
మీరు ఇట్లా వచ్చేయండి కొంచెం వాయిస్ బాగా మాట్లాడండి.
నా పేరు ఉషారాణి అండి. నేను రెండు మూడు రోజులుగా ఈమె ఇక్కడే ఉండడం చూసినాము. మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు చూసినాను ఈమెని.
ఎవరు ఎవరు బేగరు, ఎవరు దోగరు, ఎవరు మిండుగరా అంటే బొగలేవా?
చూసినాక ఎవరికన్నా కాల్ చేద్దాం అనుకుంటే మదనపల్లిలో చాలా మంది ట్రస్ట్లు ఉంటే ట్రస్ట్లకు కాల్ చేశాను. వాళ్ళు ఇలా తీసుకెళ్ళము అని చెప్పారు.
ఎప్ప ఊరు బెప్ప అయితే
మళ్ళీ నేను గూగుల్లో సెర్చ్ చేస్తే Amma Vodi అని చిత్తూరు వాళ్ళకి ఫోన్ చేస్తే అంకుల్ కాల్ లిఫ్ట్ చేసి అంకుల్ వచ్చి ఈమెకి
కొబ్బరి
పద్మనాభ నాయుడు.
ఆ, పద్- ఆ, పద్మనాభ నాయుడు గారు వచ్చి ఇక్కడ ఈమెకి అన్ని తీసుకొని వచ్చి ఇచ్చారు. ఆ, రెండు రెండు నెలలుగా వరలక్ష్మి వ్రతం రోజు నుంచి ఇక్కడే ఉందట. మా అమ్మ వాళ్ళు అడిగితే చెప్పినారు. నాకు ఈమెను చూసిన తర్వాత ఎవరికైనా కాల్ చేసి ఏమన్నా హెల్ప్ చేస్తే బాగుంటుందని చెప్పి నేను గూగుల్లో సెర్చ్ చేసి నంబర్ తీసుకొని పద్మనాభం గారికి కాల్ చేస్తే ఈ రోజు వచ్చారు. నిన్న కాల్ చేశాను, ఈ రోజు వచ్చి రెస్పాండ్ అయినారు.
వద్దాము అని భగవంతుడికి దండం పెట్టుకున్నాను. సారే దేవునిలాగా వచ్చి ఈ అమ్మ ఈ అక్క చెప్పారు సార్ వారికి, సార్ ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని, ఇలాంటి వాళ్ళకి హెల్ప్ చేయాలనేసి భగవంతుడు ఇంకా ఇంకా మంచి ఆ, సహాయ సహకారాలు అందించాలనేసి నేను అనుకుంటున్నాను. ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ, సార్ ట్రస్ట్ నేమ్ ఏంటి సార్?
Amma Vodi
Amma Vodi ట్రస్ట్ కి ఫోన్ చేసి చెప్పండి, మేము హెల్ప్ చేస్తాం ఖచ్చితంగా. ఇలాంటి వాళ్ళకి అంటే మనిషి మనుషులకి మానవత్వం లేదో ఏమో తెలియదు, కానీ కొంతమందికి ఉంటది ఖచ్చితంగా. ఇలాంటి వాళ్ళని చూసి కొంచెం హెల్ప్ చేయడము, ఎండకి గాలికి మనకే మనమే ఒక ఫైవ్ మినిట్స్ ఉంటుంటేనే అవ్వడం లేదు. ఇలాంటి వాళ్ళకి భగవంతుడు వాళ్ళ కర్మానుసారమో లేదో ఎందుకో వాళ్ళు ఇట్లున్నారు. ఇలాంటి వాళ్ళకి హెల్ప్ చేయండి. మీకు తెలియకపోయినా ఎవరు జస్ట్ ఒక మాట సాయం చేయండి. ఇలాంటి వాళ్ళు ఎక్కడైనా ఉంటే అమ్మఒడికి ఇన్ఫార్మ్ చేయండి. ఆ, నేను ఇదే కోరుకుంటున్నాను. లేని వాళ్ళకి హెల్ప్ చేయండి. మనము ఆ, మనకున్నంతలో ఒకరికి ఫుడ్ పెట్టడం, ఇలాంటి హెల్ప్ చేయడమే మనము అందరికీ చేయాల్సిన హెల్ప్. నాకు ఏం మాట్లాడాలో అర్థం అవ్వట్లేదు. చాలా చాలా హ్యాపీగా ఉంది ఆ, ఉషా గారు చేసిన హెల్ప్ కి. ఇలాంటి వాళ్ళకి ఇంకా ఇంకా హెల్ప్ చేయాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే హెల్ప్ చేయండి ప్లీజ్, ఇదే నేను కోరుకుంటాను. Thank you అండి, thank you.
నేను ఒక ఫోటో తీసుకుంటా, ఆగు, మళ్ళీ వస్తా. మళ్ళీ రా అంట. నేను వస్తా నీతో చిత్తూరుకి.
సైడ్ రాబా.
లే, లే, పోదాం. మా ఇంటికి పోదాం. నువ్వు నువ్వే ఊరు?
అవును, నీళ్ళు తాగాలి, నీళ్ళు తాగాలంటే ఉన్నా, నీళ్ళు తాగాలంటే
మెల్లగా ఎక్కువ ఏం కాదులే, నిన్ను ఇంట్లో వదిలేస్తారు.
ఏయ్ సైడ్ రామా. ఆమెకు బెల్ట్.
చెయ్యి వదులు, తగులుతుంది.
చిత్తూరు చిత్తూరు ఆశ్రమం.
ఆ, లోపలికి పెట్టుకో. సరే బాబాయ్,
కొద్దిగా బయటికి వచ్చేయండి.
టాటా బాయ్.
ఆపాక ఆపాక వచ్చే మాట్లాడు.
మదనపల్లి రావడం జరిగింది. మదనపల్లిలో ఉషా అనే అమ్మాయి ఒక అనాథ, రోడ్డు పైన గాలికి ఎండకెంటూ గాలికి ఇబ్బందులకరంగా ఉంటే ఆమెకు మెంటలు. ఆమె గురించి నాకు వాట్సాప్ చేసి నాకు తెలియజేయడం జరిగింది. సరే, అక్కడి నుంచి వస్తామనేసి ఈరోజు తెల్ల నిన్న బయలుదేరడం ముందుగానే మా రేణుగారెడ్డి గారు పదహైదేళ్ళుగా నుంచి ఇటువంటి వాళ్ళు పంపిస్తే మాకు పరిచయం అయింది. మేము మెసేజ్ చేస్తానే ఆమె ఇక్కడికి రావడం, ఇక్కడ కొత్తగా పూర్ణిమ నామె రావణ్య వీళ్ళందరూ కూడా సేవా మార్గంలో నడుస్తామని మాతో జాయిన్ కలపడం. అందుకని వీళ్ళు మదనపల్లిలో ఒక టీంగా ఏర్పడి ఇక్కడ సేవా కార్యక్రమాలు చేస్తామని చెప్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. నేటి తరం ఈ అమ్మాయిలందరూ ఈ విధంగా సేవ చేస్తూ ఉన్నారంటే నాకు చాలా సంతోషంగా ఉంది, గర్వకారణంగా ఉంది. ఇంకా మదనపల్లి పుత్రికలుగా నేను.